ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకుంటే మీ స్నేహితులు కూడా చూడవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా భక్తి ఛానల్ కాబట్టి మంచి మంచి భక్తికి సంబంధించినవి చూడవచ్చు. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి గురించి కొంత మనం చర్చించుకుందాం. శౌనకాది మునులకు సూతుడు ఈ విధంగా తెలియజేశాడు. వ్యాస భగవాను నాకు చెప్పిన నారద నారాయణ సంవాద రూపమైనటువంటి దేవి ప్రకృతి స్వరూప ఆరాధన వివరిస్తున్నాను, వినండి శ్రద్ధగా. ఇది చాలా పుణ్యమైనది కాబట్టి శ్రద్ధగా వినండి అని నారాయణుడు నారదుడితో చెప్పిన విషయాన్ని వారు ఇలా వివరించారు. గణేశ జనని అయిన దుర్గా, రాధ, లక్ష్మి, సరస్వతి, సావిత్రి అని ప్రకృతి స్వరూపినికి 5 రూప నామధేయాలు ఉన్నాయి. గణేశ జననీ దుర్గా రాధా లక్ష్మీ సరస్వతి సావిత్రి చ సృష్టి విధౌ ప్రకృతి పంచదా స్మృత. నారాయణుడు ఇలా ప్రారంభించగానే నారదుడికి చాలా సందేహాలు కలిగాయి. వినయంగా, నారాయణ మహర్షి, ఆదిపరాశక్తి ఆ రూపాలను ఎందుకు ధరించింది, ఎలా ధరించింది, వాటి లక్షణాలు ఏమిటి, చరిత్ర ఏమిటి, గుణగణాలు ఏమిటి, పూజా విధానాలు ఏమిటి, ఆ అవతారాలు ఎక్కడ ధరించింది, ఈ విశేషాలన్నీ వ్యాఖ్యాన సహితంగా తెలియజేయి అని ప్రార్థించాడు. అప్పుడు నారాయణ మహర్షి వివరంగా తెలియజేశాడు. వత్స నారద, ప్రకృతి లక్షణాలన్నీ వివరించి చెప్పగల సామర్థ్యం ఎవరికైనా ఉందని నేను అనుకోను. అయినా అడిగావు కనుక నేను విన్నంత తెలుసుకున్నంత నీకు తెలియజెపుతాను, ఆలకించు నాయన అని చెప్పాడు. ప్రకృతి అనే పదంలో ప్ర అనేది ఉపసర్గ, ప్రకృష్టవాచకం, కృతి అనేది సృష్టివాచకం. ఈ సృష్టిలో ప్రకృష్టమైనది కనుక దేవి ప్రకృతి అని కీర్తించబడుతుంది. గుణాల్లోకెల్లా ఉత్తమోత్తమైనది సత్వగుణం, దానికి సూచకం ప్రశబ్దం, మధ్యమ రజోగుణానికి కృశబ్దం, చివరి తమో గుణానికి త్రిశబ్దంగా వాచకాలు తెలిపినాయి. త్రిగుణాత్మక స్వరూపిణి కనుక సృష్టికి ప్రధాన కారణం కనుక ఆదిపరాశక్తిని ప్రకృతి అంటున్నారు. కృతి శబ్దం సృష్టివాచకం, దానికి ప్రథమ భాగంలో ఉన్నది ప్రశబ్దం. అంటే సృష్టికి ఆదిలో ఉండే దేవి కనుక ప్రకృతి అని స్తుతించబడింది. ఈ ప్రకృతి స్వరూపిణి సృష్టికి ఆరంభంలో యోగ శక్తితో తనను తాను రెండుగా విభజించుకుంది. కుడి భాగం పురుషుడిగా, ఎడమ భాగం స్త్రీగా, అంటే ప్రకృతిగా రూపుధరిస్తుంది. అందుకనే యోగేంద్రుల దృష్టిలో స్త్రీ పురుష భేదం ఉండదు, అంతా బ్రహ్మమయమే. ఆ పరాశక్తి కేవలం బ్రహ్మస్వరూప, నిత్య, సనాతని. ఆత్మ అన్నా శక్తి అన్నా రెండింటికి భేదం లేదు. అగ్నిని వేడిమిని ఎలా విడదీయలేము, అలాగే ఆత్మశక్తుల్ని విడదీయలేము. దుర్గాది పంచరూప వివరణ. శ్రీకృష్ణుని అవతరింపజేయడం కోసం లోకజన్ని 5 రూపాలు ధరించింది. ఒక్కొక్క రూపానికి మళ్ళీ అనేక భేదాలు ఉన్నాయి. భక్తులను అనుగ్రహించడం కోసం వారి అభ్యర్థనల మేరకు ఎన్నెన్నో అవతారాలు ధరించింది ఆ మాత. వాటిలో మొదటిది రూపం శివప్రియ.
అంటే గణేశ మాత, దుర్గా, శివరూప, విష్ణుమాయ, నారాయణి, పూర్ణబ్రహ్మ స్వరూపిణి, సర్వాధిష్టాత్రి, శర్వరూప, సనాతని, ధర్మ సత్య, పుణ్యకీర్తి, యశోమంగళదాయిని, సుఖమోక్ష హర్షదాత్రి, శోకార్తి దుఃఖనాశిని, శరణాగత దీనాత్ర పరిత్రాణ పరాయణ, తేజస్వరూప, సర్వశక్తి స్వరూప, సిద్ధేశ్వరి, సిద్ధిరూప, సిద్ధిద, బుద్ధి, నిద్ర, క్షుత్తు, పిపాస, ఛాయ, తంద్ర, దయ, స్మృతి, జాతి, క్షాంతి, భ్రాంతి, శాంతి, కాంతి, చేతన, తుష్టి, పుష్టి, లక్ష్మి, ధృతి, మాయ ఇత్యాది రూపనామ భేదాలతో కీర్తింపబడుతూ ఉంది. అది మొదటి రూపం విన్నారు కదా. ఇప్పుడు ఇక రెండవ రూపం గురించి తెలుసుకుందాం. శుద్ధ సత్వ స్వరూప మహాలక్ష్మి సర్వసంపత్ స్వరూప సంపదాధిష్టాత్రి పద్మ కాంత దాంత శాంత సుశీల సర్వమంగళ లోభ మోహ కామ రోష మదాంకార వివర్జిత భక్తానురక్త పతివ్రత భక్తుల్య భగవత్ప్రేమ పాత్ర ప్రియంవద సర్వాత్మిక జీవనోపాయ రూపిణి. వైకుంఠంలో ఈ మహాలక్ష్మి పతిసేవా తత్పరి నివసిస్తూ ఉంటుంది. సర్వ ప్రాణకోటిలోనూ శోభారూపంగా ఉంటుంది. స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, రాజుల్లో రాజ్యలక్ష్మిగా, గృహాల్లో గృహలక్ష్మిగా విరాజిల్లుతూ ఉంటుంది. పుణ్యాత్ములకు కీర్తిరూప, నరేంద్రులకు ప్రభరూప. నరేంద్రులు అంటే రాజులు కదా, వారికి ప్రభారూప, వైశ్యులకు వాణిజ్య రూప, పాపాత్ములకు కలహం కోర రూప, వేదాల్లో హయరూపగా వర్ణించబడింది. సర్వపూజ్య సర్వవంద్య ఈమె. ఇది రెండవ అవతారం. ఇక మూడవది తెలుసుకుందాం. మూడవది వాగ్బుద్ధి విద్యా జ్ఞానాధిష్టాత్రి అయిన సరస్వతి. సర్వ విద్యా స్వరూప, బుద్ధి, కవిత, మేధ, ప్రతిభ, స్మృతి ఇత్యాదులన్నీ మానవులకు ఈవిడ దయవల్లనే కలుగుతున్నాయి. సిద్ధాంత భేదాలు, అర్ధభేదాలు కలిగించేది ఈ తల్లియే. వ్యాఖ్యా స్వరూపిణి, బోధ స్వరూపిణి, సర్వ సందేహ భంజిని, విచారకారిణి, గ్రంథకారిణి, శక్తి రూపిణి, సర్వ సంగీత సంధాన తాళకారణ రూపిణి, విషయజ్ఞాన వాగ్రూప, ప్రతి విశ్వోపజీవని, వ్యాఖ్యావాదకరి, శాంత, వీణా పుస్తకధారిణి, శుద్ధ సత్యస్వరూప, సుశీల, శ్రీహరిప్రియ, హిమ, చందన, కుంద, ఇందు, కుముద, అంబూజ, సన్నిభ, రత్నజపమాలికతో శ్రీకృష్ణుని ధ్యానించే తపస్వరూపిణి, తపఫల సిద్ధి విద్యా స్వరూప, సర్వసిద్ధి ప్రద. ఈ సరస్వతి లేకపోతే ప్రజలు మూగవారవుతారు. అందుకే ఆమె తప్పనిసరిగా ఈ అవతారం దాల్చింది. మృత ప్రాయులవుతారు. అంటే ప్రజలు సరస్వతి లేకపోతే మూగవారయ్యి మృతప్రాయులు అవుతారు కనుక ఈ అవతారం దాల్చిందని మనకి దేవి భాగవతం ద్వారా తెలుస్తుంది. ఇక నాలుగవది చతుర్వర్ణాలకు, చతుర్వేదాలకు, వేదాంగాలకు అధిష్టాన దేవత, సంధ్యావందన మంత్రతంత్ర స్వరూపిణి, ద్విజాతి జాతిరూప, తపస్విని, జపరూప, బ్రాహ్మణ్య తేజోరూప, సర్వ సంస్కార రూపిణి, సావిత్రి, గాయత్రి, బ్రహ్మప్రియ. ఆత్మశుద్ధి కోసం సకల తీర్థాలు ఈ తల్లి సంస్కరణ కోరుకుంటూ ఉంటాయి. శుద్ధ స్ఫటిక వర్ణ, శుద్ధ స్వరూపిణి, పరమానంద రూప, పరమ సనాతనీయమే.
ఈమె పరబ్రహ్మ స్వరూపిణి, నిర్వాణ ప్రదాయిని, బ్రహ్మ తేజోమయి. ఈ తల్లి పాదధూళి సోకి జగత్తు పరిపూతమవుతుంది కనుక ఇది ఐదవ రూపాన్ని వర్ణిస్తాను విను. ఇప్పుడు దాకా 4 రూపాలు తెలుసుకున్నావు కదా. ఇక ఐదవది పంచప్రాణాలకు అధిష్టాన దేవత, పంచప్రాణ స్వరూపిణి, ప్రాణాధిక ప్రియతమ, అందరికన్నా అందగత్య, సౌభాగ్యమానిని, గౌరవాన్విత, వామాంగార్ధ స్వరూప, తేజోగుణ సమన్విత, పరావర సారభూత, పరమ ఆద్య సనాతని, పరమానంద రూప, ధన్య మాన్య పూజ, శ్రీకృష్ణుడికి రాసక్రీడాది దేవి, రాసమండల సంభూత, రాసమండల మండిత, రాసేశ్వరి, సురసిక, రాసావాస నివాసిని, గోలోకవాసిని, గోపీవేష విధాయిక, పరమాహ్లాద రూప, సంతోష హర్షరూపిణి, నిర్గుణ నిరాకార నిర్లిప్తాత్మ స్వరూపిణి, నిరీహ నిరహంకార, భక్తానుగ్రహ విగ్రహ, విచక్షణ వేదానుసారి జ్ఞానంతో ఈమెను తెలుసుకుంటారు. విచక్షణులు వేదానుసారి జ్ఞానంతో ఈమెను తెలుసుకుంటారు. మరి సురేంద్ర మునీంద్రాదులైనా ఈమెను చర్మచక్షులతో చూడలేరు. వహ్ని లాంటి అంకుశాన్ని ధరించి ఉంటుంది. నానాలంకార భూషిత, కోటి చంద్రప్రభ, పుష్ట సర్వ శ్రీయుక్త విగ్రహ, శ్రీకృష్ణుడి పట్ల భక్తితో ఉంటుంది, ధ్యానం చేస్తూ ఉంటుంది. వరాహావతారంలో ఈవిడ వృషభానుడి కూతురుగా జన్మించింది. ఈవిడ పాదస్పర్శతోనే వసుంధర అంటే భూమి అంతా పావనమయ్యింది. శ్రీకృష్ణుడి వక్షస్థలంలో శ్రీరత్నమై విరాజిల్లి నీలమేఘావృతమైన ఆకాశంలో మెరుపుతీగలా భాసించింది. ఒకప్పుడు బ్రహ్మదేవుడు ఈవిడ కాలిగోటిని సందర్శించి తనను తాను శుద్ధి చేసుకుందామని ఆశించి 60,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. కానీ ఫలితం దక్కలేదు. కనీసం కల్లోనైనా దర్శనం కాలేదు. బ్రహ్మలోకంలో ఇతడికి దొరకని సందర్శన భాగ్యం భూలోకంలో లభించింది. బృందావనంలో రాధగా దర్శనమిచ్చింది. రాధాకృష్ణులు బృందావనంలో విహరించినప్పుడు వారి దర్శనం చేసుకున్నాడు బ్రహ్మదేవుడు కూడా. అంత గొప్పది ఈమె. నారద, సృష్టిలో కనిపించే ప్రతి స్త్రీలోనూ దేవీ రూపం కళారూపంలో కానీ, కాలరూపంలో కానీ, అంశరూపంలో కానీ, కళాంశాంశ రూపంలో కానీ ఉంటూనే ఉంటుంది. స్త్రీలందరూ దేవీ స్వరూపులే, పరిపూర్ణ స్వరూపులు మాత్రం ఈ ఐదే. ప్రధానాంశ రూపంలో కొందరున్నారు, వారి గురించి కూడా మళ్ళీ చెప్తాను విను. అంటే పరిపూర్ణ స్వరూపులుగా ఈ ఐదు మాత్రమే.